రోజు ముఖ్యంగా మనం మెడికవర్ హాస్పిటల్ MVP Visakhapatnam ఆధ్వర్యంలోని రోడ్ ట్రాఫిక్ సేఫ్టీ ఆధ్వర్యంలోని మనం ఒక యాక్సిడెంట్ ట్రక్ని ప్రారంభించడం జరిగిందండి. సో ముఖ్యంగా మనం ఈ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్కి సంబంధించి మనం తెలుసుకున్నట్టయితే మన భారతదేశంలోని సుమారు ఒక రోజుకి 1400 మంది పైన యాక్సిడెంట్కి గురవుతే అందులో సుమారు 400 పైచిలుకు మరణించడం జరుగుతుందండి. సో ముఖ్యంగా ఈ యుక్త వయసులో వాళ్ళు, అంటే ఏదైతే 20 నుంచి 40 సంవత్సరాలు వాళ్ళు ఉన్నారో వాళ్ళే ఎక్కువ మంది ఈ యాక్సిడెంట్ బారిన పడడం జరుగుతుంది. సో చాలా వరకు ఏంటంటే మనము మన రోడ్ ట్రాఫిక్ సేఫ్టీ రూల్స్ పాటించకపోవడం, ఒకటి డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల కానీ, లేదా మొబైల్ డ్రైవింగ్ చేయడం వల్ల కానీ, హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్ల కానీ, సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం వల్ల కానీ, ఏదైతే చిన్న చిన్న జాగ్రత్తలు ఉన్నాయో అవి చేసుకోకపోవడం వల్ల అందరూ రోడ్డు యాక్సిడెంట్స్ బారిన పడడం జరుగుతుంది. అలాగే మనం గమనించినట్టయితే ఈ యాక్సిడెంట్ వల్ల ఒక వ్యక్తే కాకుండా మనం వెళ్ళి ఇంకొక వ్యక్తిని లేదా వేరే వెహికల్ని మనం గుద్దటం వల్ల రెండు ఫ్యామిలీస్ సఫర్ అవ్వడం జరుగుతుందండి. సో ముఖ్యంగా ఈ యాక్సిడెంట్స్లోని ఒకళ్ళు ప్రాణం కోల్పోవడమే కాకుండా కొందరు కొన్ని నెలల పాటు హాస్పిటల్ పాలవ్వడం, అలాగే వాళ్ళ యొక్క జాబ్ నుంచి బెడ్ రెస్ట్ అవ్వడం వల్ల కానీ, చాలా ఫ్రాక్చర్స్ అవ్వడం వల్ల వాళ్ళ కుటుంబం మొత్తం ఇన్కమ్ దూరం అవ్వడం, అలాగే వాళ్ళు ఫైనాన్షియల్గా చాలా సఫర్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుందండి. సో ముఖ్యంగా మన ఈ రోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ఒక యాక్సిడెంట్ అయిన కారుని, ఏదైతే ఒక కారులో నలుగురు ప్రయాణిస్తుంటే నలుగురు మరణించడం జరిగింది చిన్నపాటి తప్పు వల్ల. సో ఆ కారుని మనం ఒక ట్రక్లోని డిస్ప్లే చేస్తున్నామండి. సో రాబోయే నెక్స్ట్ 30 రోజుల్లోని విశాఖపట్నం సిటీ అంతా మేజర్ జంక్షన్స్లోని ఈ కారుని మనం డిస్ప్లే చేయడం వల్ల ఎవరైతే ఈ కారుని చూస్తూ ఉంటారో, మనం పక్కన వాళ్ళ నుంచి న్యూస్ వినటం కానీ పేపర్ చదవడం వల్ల కానీ చూసింది వేరు, మనకేం కాదులే అని అనుకున్న ధీమాలో ఉంటారు. ఎప్పుడైతే మన ప్రదేశంలోని ఈ యాక్సిడెంట్ జరిగింది, ఇలా ప్రాణాలు కోల్పోయారు అన్నది వాళ్ళ కళ్ళతోని ఈ కారుని చూడడం వల్ల వాళ్ళలోని ఒక అవేర్నెస్, అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ are సామాజిక బాధ్యత అనేది ఉంటుంది. సో వాళ్ళ వరకు ఈ జాగ్రత్తలు పాటించడం జరుగుతుందండి. Thank you.
ఈరోజు విశాఖపట్నం నగరంలో ప్రతి సంవత్సరం సుమారుగా ఒక సంవత్సరానికి 300 నుంచి 350 మంది ఈ రోడ్డు ప్రమాదాల కారణంగా చనిపోతున్నారండి. అందులో ఈ ప్రమాదాలు జరిగి మరణం కానీ లేకపోతే గాయాలు కానీ సంబంధించిన గల ముఖ్య ముఖ్య కారణం ఏంటంటే ఓవర్ స్పీడింగ్ అండి. Over speeding and drunk and driving అండి. ఈ ఓవర్ స్పీడింగ్ అవడం వల్ల వెహికల్ కంట్రోల్ అవ్వదు. అలాగే ఆ వెహికల్ నడిపిన వ్యక్తితో పాటు ఆపోజిట్గా ఎదురుగా ఉన్న పార్టీ కూడా బ్యాడ్లీ ఇంజూర్డ్ అవ్వడం జరుగుతుందండి. వాళ్ళ యొక్క ఒకసారి ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది, ఒకసారి సీరియస్ ఇంజురీ జరగడం జరుగుతుందండి. విశాఖపట్నం సిటీలో ఓన్లీ 40 కిలోమీటర్ల వేగంతో మాత్రమే ప్రయాణించాలండి. ఇది చాలా మటుకు చాలామంది తెలియ కొంచెం వేగంగా ప్రయాణించడం అది ఇది చేస్తుంటారండి. చాలా విరివిగా బోర్లు గట్టా విశాఖపట్నం సిటీ మొత్తం పెట్టామండి. స్పీడ్ లిమిట్ అని ఎక్కడ పెడితే అక్కడ దాన్ని అందరికీ కూడా మరికొంత లోపల తీసుకెళ్ళి ఎవరు కూడా స్పీడ్ అనేది ఎక్సీడ్ అవ్వకుండా ఉంటే ప్రమాదాల తాలూకా పర్సెంటేజ్ చాలా తగ్గించవచ్చు. అలాగే గాయాల తీవ్రత కూడా చాలా వరకు తగ్గిపోతుందండి. చనిపోయే ప్రమాదం చాలా మటుకు తగ్గిపోతుంది అనమాట. అలాగే కారు నడిపేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా సీట్ బెల్ట్ పక్కగా పెట్టుకున్నట్లయితే 40 కిలోమీటర్ల వేగంతో కానీ ప్రయాణించినట్లయితే ఒకవేళ యాక్సిడెంట్ అయినా సరే డ్రైవర్కి కానీ పక్కనున్న కూర్చున్నాను కానీ ఎటువంటి ఇంజరీ అవడానికి అవకాశం ఉండదు. అలాగే మోటార్ సైకిల్ నడిపే వ్యక్తికి అయితే మోటార్ సైకిల్ నడిపే వ్యక్తి వెనక కూర్చున్న వ్యక్తి ఇద్దరు కూడా హెల్మెట్స్ కానీ పెట్టుకున్నట్లయితే పొరపాటున, ఎందుకంటే ఆ మనిషికి ఎప్పుడు ఫ్యాటల్ జరుగుతుందంటే వారి యొక్క తల యాక్సిడెంట్ జరగడం వల్ల వారి యొక్క తల రోడ్డుకి కొట్టుకోవడం వల్ల మాత్రమే మనిషి హెడ్ ఇంజరీ జరగడం వల్ల ఎక్కువ ప్రమాదాల్లో మనిషి చనిపోవడం జరుగుతుందండి. సో మోటార్ సైకిల్ నడిపే వ్యక్తి పిలియన్ రైడర్ హెల్మెట్ కానీ పెట్టుకున్నట్లయితే మ్యాక్సిమం వారికి ప్రమాదం జరగడానికి ఒకవేళ జరిగినా ఇంజురీ పర్సంటేజ్ చాలా తగ్గి వాళ్ళకి చిన్న చిన్న గాయాలతో పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి మేము మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం, రైడర్ పిలియన్ రైడర్ ఇద్దరు కూడా హెల్మెట్స్ పెట్టుకోవాలా.
కార్ అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. అలాగే పరిమిత వేగంతోనే ప్రయాణించాలి. 40 కిలోమీటర్ లోపు మాత్రమే ప్రయాణించాలి సిటీలోను. అలాగే అగెనెస్ట్ అయితే పోకూడదు. అలాగే సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదు ఎట్టి పరిస్థితులు కూడా. అలాగే కొంతమంది పెడిస్ట్రియన్స్ ఉన్నారు, వాళ్ళకి మా విజ్ఞప్తి ఏంటంటే సెల్ ఫోన్ మాట్లాడుతూ రోడ్డు దాటేస్తున్నారు, అటు ఇటు చూడరు. సెల్ ఫోన్లో ఏదో మనం ఒకసారి సెల్ ఫోన్ మాట్లాడుతుంటే మనం వేరే లోకంలో ఉంటాం. ఎందుకంటే అవతల వ్యక్తితో మనం సంభాషిస్తుంటే అవతల వ్యక్తి అతనే మనకు కనిపిస్తాడు అనమాట. ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ ఉన్న ప్రపంచం మనకి కనపడదు. సో ఈ లోపు వీళ్ళు సడన్గా వస్తారని చెప్పేసి ఊహించకుండా లేకపోతే వారికి కనపడకుండా రావడం వల్ల ప్రమాదాలు జరిగి అలాగే కూడా పెడిస్ట్రియన్స్ యాక్సిడెంట్ అయ్యి ప్రమాదాల బారిన మరణించడము లేకపోతే సీరియస్గా గాయపడడం జరుగుతుంది. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ గురించి చెప్పుకొస్తే రోజు కూడా సిటీలో 100-150 కేసులు పెడుతున్నారు డ్రంక్ అండ్ డ్రైవ్. ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఈ జిల్లా జడ్జి గారి యొక్క చొరవ వల్ల ఫైన్ కూడా బాగా పెంచారంటే 10,000 నుంచి 25,000 వరకు వేస్తున్నారు ఫైన్. అయినా సరే ఇంకా అడపదడప ఇంకా డ్రంక్ చేసి డ్రైవ్ చేస్తున్నారు. కానీ ఇది చాలా పెద్ద తీవ్రమైన నేరం అండి. డ్రంక్ అండ్ డ్రైవ్ సిటీలో చేయకూడదు. తాగి ఎట్టి పరిస్థితుల్లో కూడా బండి నడపకూడదు. సో ఇక్కడ నుంచి డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల ఫైన్ కూడా బాగా పెంచడం జరిగింది. 10,000 మినిమం వేస్తున్నారు. సో మా అందరికీ మా విజ్ఞప్తి ఎటువంటి పరిస్థితుల్లో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయరాదు.